నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల సబ్ స్టేషన్ కేంద్రంలో విద్యుత్ ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఏడీఏ బెనర్జీ మాట్లాడుతూ, ఎన్పీడీసీఎల్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈ ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నామని, కార్యక్రమంలో పలువురు విద్యుత్ వినియోగదారులు సబ్స్టేషన్ కేంద్రానికి వచ్చి వారి సమస్యలపై ఫిర్యాదు చేయడం జరిగిందని, వినియోగదారులు ఫిర్యాదు చేసిన సమస్యలపై పరిష్కారం ఏ విధంగా జరుగుతుందో అనే స్థితి వివరణ వారు తెలిపిన ఫోన్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ ద్వారా తెలియచేయడం జరుగుతోందని, ఫిర్యాదులో తెలిపిన సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని, కార్యక్రమంలో ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రతి సోమవారం నిర్వహించడం జరుగుతోందని, ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో AE Ravichandra, line inspector Venugopalarao మరియు సబ్స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
రోజు 17/6/2024 సోమవారము విద్యుత్ ప్రజావాణిలో భాగంగా ఈరోజు ఉదయం 10 గంటలకు ఎడపల్లి సబ్ డివిజన్లోను విద్యుత్ ప్రజావాణి నిర్వహించడం జరిగింది. ఎన్పిడిసిఎల్ కంపెనీ లోపట మేనేజ్మెంటు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము ప్రతి సోమవారము ఇదే విధంగా ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ప్రతి ఒక్క sub division, Edapalli sub division, Edapalli sub division పరిధిలో ఉన్నటువంటి మూడు సెక్షన్లు, బోధన్ రూరల్, ఎడపల్లి సెక్షను అండ్ రేంజల్ సెక్షన్లో సెక్షన్ ఆఫీసులో ప్రజావాణి నిర్వహించబడుతుంది ప్రతి సోమవారము ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు. కావున ప్రతి ఒక్క కన్జ్యూమరు విద్యుత్ సబ్ డివిజన్ పరిధిలోని ఈ మూడు సెక్షన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కన్జ్యూమర్ కూడా తమ యొక్క ఫిర్యాదులు ఏమైనా ఉన్నట్లయితే ఈ యొక్క ప్రజావాణి యొక్క ప్రోగ్రాంలో వారు వచ్చి వారు ఫిర్యాదు చేసి వారి యొక్క సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు. మెయిన్లీ ఈరోజు మొట్టమొదటి రోజు ఈ యొక్క ప్రజావాణి సబ్ డివిజన్ పరిధిలో ఇప్పటి వరకు మాకు నాలుగు కంప్లైంట్స్ అనేవి కన్జ్యూమర్స్ నుంచి ఇవ్వడం జరిగింది. అవి ఏమిటనంటే పోల్స్ షిఫ్టింగ్, లైన్లు లెంత్ సర్వీస్ వైర్లు ఉండటము కొన్ని ఇయర్స్ నుంచి కూడా ధర్మారం విలేజ్లో అండ్ ఎడపల్లి విలేజ్లో ఒక ఐరన్ పోల్ షిఫ్టింగ్ నుంచి, తర్వాత వడ్డేపల్లి విలేజ్లో ఒక line passing through over the ఇంటి మీద నుంచి కూడా మమ్మల్ని అడగటం జరిగింది. వాటిని మేము వెంటనే వెంటనే మేము మాకు ఇచ్చినటువంటి గ్రీవెన్స్ సైట్లో వాటిని ఎంటర్ చేసి కన్జ్యూమర్కి మేము అక్నాలజ్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. సైన్ చేసి వాటిని వీలైనంత తొందరలో మేనేజ్మెంట్కి మేము ప్రపోజల్స్ పంపిస్తాము. పంపించి దాన్ని మేము ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కన్జ్యూమర్కి కూడా ఫోన్కి ఎస్ఎంఎస్ అనేది వెళ్ళటం జరుగుతుంది. మేము అక్నాలజ్మెంట్ ఇవ్వగానే ఆయన ఇచ్చినట్టు ఫిర్యాదుకు సంబంధించి అతనికి ఆ ఫిర్యాదుకు ఒక స్టేటస్ అనేది ఎప్పటికప్పుడు తనకి మెసేజ్ వస్తుంది. సో that ఈ యొక్క మండేనే కాదు, నెక్స్ట్ నుంచి కూడా ప్రతి మండే కూడా ఈ యొక్క గ్రీవెన్స్ ప్రోగ్రామ్ అనేది సబ్ డివిజన్ లోపల జరపబడుతుంది. కాబట్టి వినియోగదారులందరూ ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాము. Thank you so much.